Hello friends, welcome back to our channel. Exam preparation స్టూడెంట్స్లో tension పెరుగుతుంది. చాలామంది విద్యార్థుల్లో ఎగ్జామ్ అంటే ఆందోళన ఎక్కువగా ఎందుకుంటుందంటే వారు మొదటి నుంచి ప్రిపేర్ కాకపోవడమే. మరి ఎలాంటి టెన్షన్ లేకుండా ఎగ్జామ్ ప్రిపరేషన్ ఎలా సాగాలో ఇప్పుడు చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. మొదటిది, ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం చివరిలో హడావుడి పడటం కంటే ముందు నుంచే అప్రమత్తంగా ఉండడం మేలు. పరీక్షల్లో రాణించడానికి ఇది అత్యుత్తమ పద్ధతి. ఒకవేళ ఆలస్యంగానైనా మీరు ప్రిపరేషన్ మొదలుపెట్టే ముందు ఒక స్టడీ ప్లాన్ తయారు చేయండి. ఏది చదవాలి, ఎంత సమయం కేటాయించాలి, దేనికి ఎంత సమయం పడుతుంది అనే ప్రశ్నలకు వాస్తవిక అంచనాలకు తగ్గట్టుగా ఈ ప్లాన్ తయారు చేసుకోవాలి. ఒకేసారి చాలా మెటీరియల్ ముందేసుకుని దానిని చదవడం కంటే ఒక అంశానికి కొనసాగింపుగా పలుమార్లు చదివితే మీకు బాగా గుర్తుంటుంది. బట్టి పట్టడం కంటే ఆయా చాప్టర్లపై అవగాహన తెచ్చుకుంటే పని సులువవుతుంది. ఒకే సబ్జెక్టుకు ఎక్కువ సమయం కేటాయించడం కంటే సబ్జెక్టులను మార్చుతూ ఉంటే మీ శ్రద్ధ, ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. టన్నుల కొద్దీ ఉండే అధ్యాయాలను చూసి జడుసుకోకుండా పాత క్వశ్చన్ పేపర్లు తిరగేసి వాటిలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఏ ఏ చాప్టర్లకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు వంటి అంశాలను గమనించండి. ఆయా పాఠ్యాంశాలపై ఎక్కువ దృష్టి పెట్టండి. వీలైతే ఆ పాత ప్రశ్నపత్రాలకు జవాబులు రాయండి. రాయడం వల్ల మీకు మరింతగా గుర్తుంటుంది. పాత ప్రశ్నపత్రాలు విశ్లేషించడం ద్వారా కానీ లేక పాఠ్యాంశాలకు ఉన్న ప్రాధాన్యత గుర్తించడం ద్వారా కానీ మీరు ఏ ఏ ప్రశ్నలు వస్తాయో అంచనా వేస్తూ వాటిపై ఫోకస్ పెంచండి. వీటిని మాత్రమే చదివి మిగిలినవి విస్మరించకండి. వీటికి సంబంధించి సంపూర్ణ అవగాహన కలిగి ఉంటే ప్రశ్న ఏ రకంగా ఉన్నా జవాబు బాగా రాయగలుగుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.